ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః.
Hi friends, welcome to our channel.
Om శ్రీహరయ నమః.
నేను మీ కృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మా సీతారాముల వారి సన్నిధిలో శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తూ ఈ పూజా కార్యక్రమం అయితే జరుగుతుంది.
ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీహర్యాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః.
ఫ్రెండ్స్, ముందుగా వినాయకునికి పూజ చేసి ఆ శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తూ హరిభజన కార్యక్రమం అయితే చేయడం జరుగుతుంది.
ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిష్యాయ నమః. ఓం వైకుంఠపతియాయ నమః.
ఫ్రెండ్స్, ఈ కార్యక్రమం మీకు చూపిస్తున్నాను.
ఓం అయ్యమాయ నమః. ఓం సుధాపదాయ నమః.
అలాగే ముందుగా మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
ఓం దయానేత్రధాయ నమః. ఓం నిత్యయోన రూపవత్యై నమః.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ mukkoti ekadasi అనగానే mukkoti ekadasi ekadasi అన్నింటిలో అంటే మనకి సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి.
ఓం చతుర్ చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం అచ్యుతాయ నమః.
అందులో అతి ప్రాముఖ్యమైన ekadasi ఏదైనా ఉందంటే ఈ ముక్కోటి ఏకాదశి.
ఓం పద్మని ప్రియాయ నమః. ఓం ధరాపత్యై నమః.
ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ముక్కోటి దేవతలు కూడా స్తుతిస్తూ ఆయనకు పూజా నమస్కారాలు అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది.
ఓం సురపత్యై నమః. ఓం నిర్మలా నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః.
ఇంతటి మహత్తరమైన ఈ ఏకాదశిని మనం పూజా రూపంలో దీపారాధన చేసుకుంటూ శ్రీ మహావిష్ణువుని కొలుచుకోవడం నాకైతే చాలా ఆనందంగా ఉంది.
ఓం చక్రధరాయ నమః. ఓం త్రిదాం పేగ్నాయ నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః.
ఆ పూజా కార్యక్రమాన్ని మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
ఓం నిస్వకళంకాయ నమః. ఓం నిరంతకాయ నమః.
స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసేయండి ఫ్రెండ్స్.
ఓం శంఖధరాయ నమః. ఓం అనేక మూర్త్యాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేత్మకామినాయ నమః. ఓం దీనబాంధవే నమః. ఇష్టవే నమః. ఓం దశహార్యాయ నమః. ఓం దశలోపదే నమః. ఓం దేవకీ నందనాయ నమః. ఓం సౌర్యాయ నమః. ఓం అయుగ్రవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యశ్రవణ శ్రవణధార్యాధ్యాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనగాయ నమః. ఓం వనమాయలయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగాం అస్తయుక్త మానసాయ నమః. ఓం అశ్వరూఢాయ నమః. ఓం ఖడ్గధారిణాయ నమః. ఓం జనార్దన వత్సలాయ నమః. ఓం గణసార మన్మథ కస్తూరి తిలకోజ్వాలాయ నమః. ఓం సచ్చిదానంద రూపాయ నమః. ఓం జగన్మంగళకార జంగ జగద్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞం మహాం. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతియాయ నమః. ఓం దోడ దోర్ధటి విక్రమాయ నమః. ఓం పరత్రాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం త్రిభువాయ నమః. ఓం జగదీశ్వరాయ నమః. అష్టోత్తర శతనామావళి పూజ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన మంత్రాలు చెప్పండి అమ్మా. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామం వరాననే. ఈ మంత్రాన్ని వెయ్యి సార్లు జపించినట్టు ప్రతి ఒక్కరు కూడా నారాయణ మంత్రం చెప్పాలి. ఓం నమో నారాయణాయ.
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 భగవతే వాసుదేవాయ. ఓం నమో
భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ వాసుదేవాయ.
వాసుదేవాయ వాసుదేవాయ.
వాసుదేవాయ వాసుదేవాయ.
వాసుదేవాయ వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో
భగవతే వాసుదేవాయ.
సత్యదేవాయ సత్యదేవాయ.
సత్యదేవాయ సత్యదేవాయ.
ఓం నమో భగవతే బ్రహ్మదేవాయ. ఓం నమో
భగవతే బ్రహ్మదేవాయ.
ఓం నమో భగవతే బ్రహ్మదేవాయ. ఓం నమో
భగవతే బ్రహ్మదేవాయ.
బ్రహ్మదేవాయ బ్రహ్మదేవాయ.
బ్రహ్మదేవాయ బ్రహ్మదేవాయ.
బ్రహ్మదేవాయ బ్రహ్మదేవాయ.
బ్రహ్మదేవాయ బ్రహ్మదేవాయ.
ఓం నమో భగవతే మహేశ్వరాయ. ఓం నమో
భగవతే మహేశ్వరాయ.
ఓం నమో భగవతే మహేశ్వరాయ. ఓం నమో
భగవతే
మహేశ్వరాయ మహేశ్వరాయ.
మహేశ్వరాయ మహేశ్వరాయ.
మహేశ్వరాయ మహేశ్వరాయ.
మహేశ్వరాయ మహేశ్వరాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో
భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో
భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ వాసుదేవాయ.
వాసుదేవాయ వాసుదేవాయ.
వాసుదేవాయ వాసుదేవాయ.
వాసుదేవాయ వాసుదేవాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
ఓం నమో భగవతే నారాయణాయ.
శ్రీ భద్రాచల సీతారామ గోవింద. మనసారా హరి భజన చేయరా నోరార నారాయణాయనరా.
మనసారా హరి భజన చేయరా నోరార నారాయణాయనురా.
మనసొక చోట తనువొక చోట,
మనసొక చోట తనువొక చోట,
మనసొక చోట తనువొక చోట,
మనసొక చోట తనువొక చోట,
ఉన్న మానవుని స్మరణ ఎరుగరా.
మనసారా హరి భజన చేయరా నోరార నారాయణాయనురా.
మనసారా హరి భజన చేయరా
నోరార నారాయణాయనరా. మనసారా హరి భజన చేయరా నోరార నారాయణాయనురా.
యోగి అయినా మహాభోగి అయినా,
యోగి అయినా మహాభోగి అయినా,
యోగి అయినా మహాభోగి అయినా,
యోగి అయినా మహాభోగి అయినా,
పూర్వజన్మ సుకృతము పోతురా.
మనసారా హరి భజన చేయరా నోరార నారాయణాయనురా.
మనసారా హరి భజన చేయరా నోరార నారాయణాయనరా.
మనసారా హరి భజన చేయరా నోరార నారాయణాయనురా.
నారాయణుని నామస్మరణ చే,
నారాయణుని నామస్మరణ చే,
నారాయణుని నామస్మరణ చే,
నారాయణుని నామస్మరణ చే,
నరకపు బాధలు నాశనమగునురా.
మనసారా హరి భజన చేయరా నోరార నారాయణాయనురా.
ఓం నమో నారాయణ,
ఓం నమో నారాయణ,
ఓం నమో నారాయణ,
ఓం నమో నారాయణ.
ఏడుకొండల వెంకటరమణ
గోవింద
ఆపద ముక్కుల వెంకటరమణ గోవింద ఆంజనేయ వరవల్ల. అయ్య కృష్ణయ్య మా, అయ్య కృష్ణయ్య మాం ఆరతి గయ కొనుమయ్యా కృష్ణయ్య.
అయ్య కృష్ణయ్య అయ్య కృష్ణయ్య
ఆరతి గయ
కొనుమయ్య కృష్ణయ్య.
వియారు విరమూల వేడుచునున్నామో వియారు
రథముల వేడుకచున్నాము
వేడుచునున్నామో
వేడుకచున్నాము
వేగమే రావేమి అయ్యా కృష్ణయ్య.
అయ్య కృష్ణయ్య
అయ్య కృష్ణయ్య
ఆరతి కైకొను అయ్యా కృష్ణయ్య.
కనకంబు పళ్ళెమున ఘనమైన కర్పూర కనకంబు
ఘనమైన కర్పూర
ఘనమైన కర్పూర
ఘనమైన కర్పూర
ప్రార్థన చేసి అయ్యా కృష్ణయ్య మా.
అయ్య కృష్ణయ్య అయ్య కృష్ణయ్య ఆరతి కైకొను అయ్యా కృష్ణయ్య.
నల్లని స్వామికి నయ గుణహారతే
నల్లని స్వామికి నయ గుణహారతి
నల్లని స్వామికి నయ గుణహారతే
నల్లని స్వామికి నయ గుణహారతి
హారతికి గో మంగళారతికి గో
హారతి గో మంగళారతి గో.
జో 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 బాల ఆనంద బాల
జో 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 బాల
అంబే బాల మమ్మోదారించు
జో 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 బాల
సీతాపతి రామ
జో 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 బాల
రామావతారం
జో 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 బాల
కృష్ణావతారం
జో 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 బాల
వీణావతారం
జో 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 బాల
పూర్ణావతారం
జో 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 బాల
సత్యావతారం
జో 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 బాల
వామనావతారం
జో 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 బాల
బుద్ధావతారం
జో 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 బాల
నరసింహావతారం
జో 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 బాల
శయ్యావతారం
జో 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 బాల.
ఏడుకొండల వెంకటరమణ
గోవింద
ఆపద ముక్కుల వెంకటరమణ
గోవింద. ఒట్టి కాసుల గోవింద గోవింద. జై జయ రామ జానక రామ, జై జయ రామ జానక రామ, దశరథ రామ జానక రామ, పట్టాభిరామ పావన రామ అయోధ్య రామ, జై జయ రామ జానక రామ, ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కుల వెంకటరమణ గోవింద గోవింద.
శ్రీమద్ రమారమణ గోవింద,
గోవింద
శ్రీ భద్రాచల సీతారామ గోవింద,
గోవింద.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
లోపలికి వెళ్తే అక్కడ వేసేయమ్మా.
తర్వాత మీరు వారాలు చేస్తారు కదా. ఇంకా ఉన్నాయమ్మా? ఇంకా వస్తాను వస్తాను, అలా ఉండండి. అమ్మా, ఇంకా ఉన్నాయా? అలా పెట్టి మళ్ళీ రోజు అక్కడ పెట్టి సామాన్లు తర్వాత అమ్మా ఉన్నాయా నీ దగ్గర? చేతులతో మట్టి కింద చేయకుండా ఆ పువ్వులు పచ్చళ్ళు ఉన్నాయి కదా.